తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం స్వర్ణముఖి నదీ తీరాన ఉన్న మల్లికాంబ దేవస్థానంలో వివాహాలు చేసుకున్న పేదలకు కళ్యాణ మండపం అందుబాటులో ఉందని నిర్వాహకులు నారాయణ తెలిపారు. కొత్తగా నిర్మాణమైన కళ్యాణ మండపంలో ఇప్పటి వరకు వివాహాలు చేసుకున్న వారు అమ్మవారి ఆశీస్సులతో ఆనందంగా ఉన్నారని ఆయన అన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని భక్తులను కోరారు.
ఓం భగవతి శ్రీ మల్లికాంబాయే నమః. భగవతి శ్రీ మల్లికాంబ వారి శరవణ భవాశ్రమం తరపున నాయుడుపేట పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు అమ్మవారి సన్నిధిలో నూతన కళ్యాణ మహోత్సవాలు జరుపుటకు అవకాశం కలదు. ఇక్కడ కళ్యాణం చేసుకున్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, పిల్లలతో సంతానం కలిగి ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆల్రెడీ ఇప్పటి వరకు 3 పెళ్ళిళ్ళు జరిగినవి. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.